ఒక ప్రొడ్యూసరు చేస్తున్నామని 2-3 నెలలు ఎంటర్టైన్ చేశాడు. ఎంటర్టైన్ చేసిన తర్వాత తీరే టైంకి రేపు ఎల్లుండి ఆఫీసు అది ఇది అంటున్నాడు, కానీ అవ్వట్లే. ఓ రోజు ఫోన్ చేసి మీరు చేస్తారా చేయరా ఏదో ఒకటి చెప్పండి అని రోహిత్ సార్ అడిగేశాడు ఆయనని. మీరు చేస్తా అంటే Venu వెయిట్ చేస్తాడు, విష్ణు వెయిట్ చేస్తాడు, మీరు చేయను అంటే వాళ్ళ జాగా వాళ్ళు చూసుకుని వాళ్ళు ఏదో చూసుకుంటూ ఉన్నారు. అంటే సరే నేను ఇప్పుడు వేణుకు ఫోన్ చేస్తాను, నాకు ఫోన్ చేశాడు. అప్పటి వరకు నా స్క్రిప్ట్ బాగుంది, మా అబ్బాయికి పంపించిన అనేవాడు, అతను కూడా బాగుంది అన్నారు అని చెప్పేవారు. ఆ రోజు నేను అంటే ఇగో ఫైనల్గా నాకు రోహిత్ సార్ ఫోన్ చేశారు, ఫైనల్గా నేను ఈరోజు డిసిషన్ తీసుకుంటున్నాను, కానీ నువ్వు ఒక్క మనిషికి కథ చెప్పాలి అన్నాడు అన్నట్టు. అమ్మ మళ్ళీ మొదటికి వచ్చిందని అనుకున్నా నేను. అప్పటికే 3 నెలలు అయిపోయింది.
అదే వాళ్ళు ఇంకెవరిని ఇన్వెస్టర్లను పట్టుకోవడం,
ఇన్వెస్టర్లు ఏం కాదు, ఒక రైటర్ని, ఒక పాపులర్ రైటర్ని.
అతను ఒప్పుకోవాలి.
అతను ఓకే అంటే అని అమ్మ అతను ఎవరు, ఆ టెన్షన్ మాకు. నేను రోహిత్ గారికి ఫోన్ చేసి ఇట్లా ఎవరికో చెప్పమంటున్నాడు సార్ అంటే, సరే లాస్ట్ అండ్ ఫైనల్ చెప్పిరాపో అన్నాడు అన్నట్టు. ఆ రోజు ఆదివారము, చాలా ఎండ ఉంది. ఇక వెతుక్కుంటూ వెతుక్కుంటూ మణికొండకి వెళ్ళా. వెళ్ళంగానే అతను ఎవరైనా అర్థమైంది నాకు, అమ్మ ఇది అయిపోయిందిరా, బిస్కెట్ అయింది మనకి, వీళ్ళేమో మంచి కమర్షియల్ రైటర్లు, కష్టం అని కథ చెప్పాను ఆయనకి. నీది నాది కథ, కథ బాగుంది, ఇది నవలకి దానికి పనికొస్తుంది, సినిమాకి పనికిరాదు, నీ కెరీర్ కూడా బాగుండదు, ఎందుకు అది ఇది అని అన్నాడు.
సినిమాకి పనికిరాదు,
ఆయన మొత్తం జారిపోయింది అసలు, గుండెలు ఇట్లా అసలు ఏం అర్థం కాలే.
అంతే కదన్నారు. ఎవరా కమర్షియల్ రైటర్?
అమ్మాయి వద్దులేండి సార్, ఇప్పుడు మంచి తర్వాత చెప్తాను. డైరెక్టర్ కదా, రైటర్.
రైటర్ అదే అన్నాను, కమర్షియల్ రైటర్.
బయటకు వచ్చిన తర్వాత ఫోన్ చేసాం మన రోహిత్ గారికి, సార్ ఇట్లా అన్నారు అని అంటే, నువ్వు లైట్ తీసుకో, వాళ్ళు చేసిన అన్నీ కూడా ఏమి హిట్లు కాదు కదా, నువ్వు వచ్చేసే మన ఇంటికి వచ్చేసే అంటే సార్ వాళ్ళ ఇంటికి వెళ్ళా, రోహిత్ గారి ఇంటికి వెళ్ళా. వెళ్ళిన తర్వాత ఇవన్నీ కాదులే, నాకు అర్థమైంది నీ కథ రెగ్యులర్ ప్రొడ్యూసర్స్ ఓకే చేయరు, ఎందుకంటే పెద్ద హీరో లేరు, ఎవరు లేరు కదా, ఎంతైతే చెప్పు అని అన్నాడు. అంటే 1.5 అయిపోతుంది సార్ అన్న. పక్కా అయిపోతుందా, మళ్ళీ మనం ఇరుక్కుంటాం అన్నాడు. విష్ణు గారు కూడా అయిపోతుంది 1.5 అన్నాడు. మేము 80 lakhsలో చేసాం దాన్ని.
బా
నీది నాది ఒకే కథ. అది అందరికీ తెలిసిన విషయం. దాని నుంచి నాకు ఎంత పేరు వచ్చింది, బాగా బాగా.
మంచి మైలేజ్ వచ్చింది సినిమా బాగా. అవును, మిమ్మల్ని చాలా మంది nidi nadi oke katha Venu అంటారు.
అయితే సార్, అయితే సినిమా రిలీజ్ అయిన ఫస్ట్ మార్నింగ్ షో తర్వాత వచ్చిన ఫోన్ కాల్, ఫస్ట్ విష్ణుకు ఫోన్ కాల్ వచ్చింది. విష్ణు గారిని పక్క పక్కనే ఉన్నాం. ఆ రైటర్ ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, అబ్బా ఏం సినిమా తీశారు, ఏం సినిమా అండి, ఎంత హానెస్ట్గా ఉంది, ఆ డైరెక్టర్ ఎవరు కానీ చాలా బాగా చేశారు, ఈయన షాక్ అవుతున్నాడు. ఈయన విష్ణు పక్కనే ఉన్నారండి, మాట్లాడండి అంటే నేను సార్ సార్ అన్నాను. అసలు ఇంత బాగా తీశారు మీరు, ఇంతే స్వచ్ఛంగా ఉండండి మీరు, ఇంతే ప్యూర్గా సినిమాలు చేయాలి ఫ్యూచర్లో కూడా అన్నాడు. సార్ మీకు ఈ కథ తెలుసు కదా సార్, నేను ఆ రోజు వచ్చినా కదా సార్ అని నేను అన్నా. ఆయన షాక్ అయ్యాడు, అరే అప్పుడు అలా లేదే అన్నాడు.
అదే ఇప్పుడు ఈ రోజునున్న డైరెక్టర్లు కూడా మీరు ఆ రోజు ఏదైతే ఫేస్ చేశారో సేమ్ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు ఇప్పుడు.
అవును. అవును.
అర్థం కాక మీరు ఇప్పుడు చెప్పింది ఆయనకు అర్థం కాల.
అదే. అంటే ఎక్కడో నేను కాన్ఫిడెంట్గా చెప్పడంలో లోపం జరగవచ్చు, లేదంటే తను సరిగ్గా దాన్ని అర్థం చేసుకోవడంలో.
అట్లాగే సార్, ఇప్పుడు మీరు స్ట్రాంగ్ గా కాన్ఫిడెంట్ గా చెప్పకపోవడం కాదు సార్, ఆయన సీనియర్ రైటర్ అయినప్పుడు మీరు చెప్పే దాంట్లో ఉన్న పాయింట్ ఏంటో పట్టుకోగలగాలిగా.
అవును. అది డిసప్పాయింట్ అయినా నేను.
అది నేను అది ఇప్పుడు చాలా మంది ఫేస్ చేస్తున్నారు.
అరే! అరే! ఒక ఇందులో ప్లాట్ అన్నా అర్థమై ఉంటది కదా! దాన్నన్నా అప్రిషియేట్ చేయాలి కదా! అని మేము ఆ రోజు ఒక 2-3 అవర్స్ రోహిత్ గారు, విష్ణు గారు, మేము మరీ అంత ఘోరంగా ఎందుకుంది? అసలు ఇంత మంచి మీనింగ్‌ఫుల్ సినిమా కదా! కంటెంట్ కదా! అట్లెట్లా చెప్పాడు? నువ్వు సరిగ్గా చెప్పినావా? అనేవాళ్ళు నన్ను. నువ్వు సరిగ్గా చెప్పినావా? నువ్వు ఎట్లా చెప్పినావు చెప్పు. <chuckles> విష్ణు గారు కూడా. ఎలా చెప్పినావు చెప్పంటే, ఎలా ఏముంది సార్ మీకు చెప్పినట్టే చెప్పినా నాకన్నా. సర్లే ఓకే. మనమే చేద్దామని చేసాం. 80 lakhsలో చేసేసాం.
చాలా గ్రేట్.
యాహ్! హ్మ్.
మీరు 80లో చేశారా 90లో చేశారా అని కాదండి, మీకు ఆ సినిమా మంచి మైలేజ్ వచ్చింది.
హ్మ్.
రోహిత్ గారు, శ్రీ విష్ణు గారు మిమ్మల్ని బాగా నమ్మారు.
బాగా. అవును.
ఏమండి, నమ్మని వాళ్ళు కూడా ఆయన కథలు ఉన్నారు ఈ ప్రాజెక్టు, లేకపోతే వాళ్ళు ముందుకు రారు కదా.
కరెక్ట్. కరెక్ట్. హ్మ్. రారు కదా సార్. అవును.
ఇప్పుడు వాళ్ళు నమ్మకపోవడం అన్నదర వీళ్ళకి ఈగో హర్ట్ అయింది, బాగలేదు అన్ని కథ చెప్పడానికి.
హుహు. హుహు. అవును.
ఇప్పుడు నేను మళ్ళీ చెప్తున్నా, ఈ రోజున నాకు తెలిసిన డైరెక్టర్లు అవుదాం అనుకున్న కుర్రాళ్ళు ఎంతమందో ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు.
కరెక్ట్. అవును సార్. అవును.
కథ అర్థం కాక అది పెద్ద హై లేదండి ఈ ఫిల్మ్లో, అది ఎక్కడో ఏదో మిస్ అవుతుంది సార్.
అవును. హ్మ్. ఏదో మిస్ అవుతుందా?
ఇప్పుడు మీరు సినిమా చూసిన తర్వాత అప్పుడు చెప్పింది అలా లేదే, ఎందుకు ఉండదు, అప్పుడు చెప్పింది మే కదా తీస్తారు మీరు.
అనంటారా? <chuckles> <laughs>
మీరు సలీం జావేద్ అయిపోరు కదా వెంటనే సడన్ గా.
అవును కదా! అవునవును.
Venu Udugula అప్పుడు Venu Udugula, ఇప్పుడు Venu Udugula కదా.
హ్మ్.
ఇదే సినిమా ఇండస్ట్రీ కొత్తగా మారుతున్నది అన్నా కూడా మారని మనుషులు, మారని పద్ధతులు ఇంకా ఉన్నాయండి ఇండస్ట్రీలో.
ఉంటారు సార్. అవును.
అది అక్కడే struggle, this where struggle.
correct. హ్మ్. హ్మ్.